ఇదిగో ఇప్పుడు క్రిస్మస్ క్రిస్మస్ ఈ క్రిస్మస్ ఈ నెల అంతా పండుగనే వీళ్ళకు నెల మొత్తం పండుగనే ఏంటి వీళ్ళ పండుగ తినడము తాగడము ఎగరడము యవనస్తులకు మంచి పండుగ ఇది ఎందుకు ఇది మంచిగా తినొచ్చు త్రాగొచ్చు ఎగరొచ్చు అమ్మాయిలకు లైటింగ్ కొట్టచ్చు ఇది యవనస్తుల పని యవనస్తుల పని పెద్దవాళ్ళ క్రిస్మస్ అంటారు చిన్నవాళ్ళ క్రిస్మస్ అంటారు సండే స్కూల్ క్రిస్మస్ అంటాడు ముస్లింల క్రిస్మస్ అంటాడు సచిన్ వాళ్ళకి క్రిస్మస్ అంటాడు బతుకన్ వాళ్ళు క్రిస్మస్ అంటాడు క్రిస్మస్ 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 ప్రీ క్రిస్మస్ పోస్ట్ క్రిస్మస్ లేకపోతే చిల్డ్రన్ క్రిస్మస్ లేకపోతే లేకపోతే అడల్ట్ క్రిస్మస్ ఈ క్రిస్మస్ ఆ క్రిస్మస్ అని చెప్పి ఈ క్రిస్మస్లు చేసుకొని చేసుకొని క్రిస్మస్ మిస్ అయిపోతాడు అందా ఈ క్రిస్మస్లో క్రిస్తు మిస్ అయిపోతాడు పాస్టర్లకు మంచి వ్యాపారం పాస్టర్లకు మంచి రాబడి మంచి రాబడి మంచి వ్యాపారం సంవత్సరం అంతా సంపాదించని అంతా వైన్ షాపులు ఇప్పుడే సంపాదిస్తారు సంవత్సరం అంతా ఒక ఎత్తు డిసెంబర్లో వచ్చే ఈ పండుగ ఒక ఎత్తు ఈ డిసెంబర్లో ఈ పండుగ వచ్చిందంటే వైన్ షాపులను అలంకరిస్తారు చర్చిలు మాత్రమే అలంకరించబడతలే వైన్ షాపులు కూడా అలంకరించబడుతున్నాయి వాడెందుకు అలంకరిస్తున్నాడు చేసుకున్నా పుట్టినకి వానికి ఏం సంబంధం వానికి ఎప్పుడు రానంత రాబడి అప్పుడే వస్తుంది వాడికి క్రైస్తవులు పండుగ పేరుతో తిని త్రాగడం మొదలు పెడతారు క్రిస్మస్ బైబిల్లో లేదు ఏసు క్రీస్తు జన్మించాడు హండ్రెడ్ పర్సెంట్ కానీ ఆయన ఎప్పుడు జన్మించాడో ఏ నెలలో జన్మించాడో ఎక్కడ బైబిల్లో రాయబడలేదు ఆయన ఏ నెలలో పుట్టాడో ఏ ఏ ఏ ఏ తేదీన పుట్టాడో బైబిల్లో రాయబడలేదు ఇంకో విషయము ఆయన ఎప్పుడు తన పుట్టినరోజు స్నానం చేసుకోలేదు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమిపైన బ్రతికినా తన పుట్టినరోజు స్నానం చేసుకోలేదు నెక్స్ట్ తన శిష్యులు కూడా ఎక్కడ ఆయన పుట్టినరోజు చేయమని లేఖనాలలో రాయలేదు అక్కడ శిష్యులు కూడా చేసుకోలేదు యేసుప్రభుయే పుట్టినరోజు చేసుకోపోతే నువ్వేవాడు ఆయన పుట్టినరోజు చేయడానికి ఏసుప్రభు శిష్యులు ఈ బైబిల్ని రాశారు యేసుప్రభు శిష్యులు ఈ బైబిల్ని రాస్తే రాసిన బైబిల్ని రాస్తేనే తెలిసింది మనకు ప్రభు ఎవరో యేసు ప్రభు చరిత్ర ఏంటో యేసు జీవితం చూ వాళ్ళే యేసు ప్రభు పుట్టినరోజు చేసుకోలేదు చేయమని రాయలేదు మరి ఈరోజు సంఘాలన్నీ చేస్తున్నాయి ఈరోజు ప్రపంచమంతా చేస్తూ ఉంది ఏమనంటే ప్రపంచమంతా చేస్తలేదా ఆ రోజు నోవా దిన ప్రపంచమంతా నరకంలో పడ్డది ప్రపంచమంతా నీళ్ళలో మునిగిపోయినది ప్రపంచమంతా జలపరంలో కొట్టకపోయినది ఒక్క నవవా కుటుంబం మాత్రమే రక్షించబడింది అక్కడ నవావు నవా భార్య ముగ్గురు కుమారులు ముగ్గురు కోడళ్ళు మొత్తం ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు మరి ఇప్పుడు కూడా ప్రపంచమంతా అగ్నిలో నాశం ప్రపంచం ప్రపంచమంతా అగ్రికి ఆవుది కాబోతున్నది పంచభూతములు మిక్కడ మీద వేందో నాశం కాబోతున్నది మరి నీ సంగతి ఏంది నీ కుటుంబం సంగతి ఏంది ఇప్పుడు ప్రపంచంతో నాశనం అవుతావా వాక్యముతో బ్రతుకుతావా నీ నిర్ణయం ఆలోచించుకోకసారి చూడండి ఒకసారి దోని మీమైన క్రిస్మస్ బైబిలో లేదు ఈస్టర్ బైబిలో ఉంది కానీ క్రిస్మస్ బైబిలో లేదు ఈస్టర్ కూడా పలానా రోజు పలానా నిలాని లేదు కానీ ఈస్టర్ ఉంది బైబిల్లో మరి క్రిస్మస్ బ్రదర్ క్రిస్మస్ యేసు పుట్టింది రాయబడ్డది ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటనలు రాయబడ్డాయి ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటనలు నలుగురు రాశారు మత్తే మార్క్ లూకా యోహాన్ ఆయన పుట్టినప్పుడు ఏం జరిగిందో ఒకరు ప్రజా సంఖ్య రాయబడిందని అందుకే యోసేపు మరియను తన సొంత ఊరికి తీసుకెళ్లాడని నజరేతులో నుండి బెత్తరేముకి తీసుకెళ్లాడని రాశాడు అక్కడ వారికి స్థలం లేనందున ఈవెన్ అక్కడున్న హోటల్స్లలో కూడా సత్రాలలో కూడా స్థలం లేనందున పశువుల పాకలో ఆయన జన్మించాడని బైబిల్ రాసింది ఆయన పశువుల పాకలోనే పుట్టాలి ఆయన ఆసుపత్రిలో పుట్టకూడదు ఆయన ఇంట్లో పుట్టకూడదు ఎందుకంటే ఆయన గొర్రెపిల్ల మరి గొర్రెలు ఎప్పుడు కూడా పశువుల పాకలోనే పుడతాయి అందుకే ఇంకొకరు రాశారు ఆ పిల్ల పుట్టినప్పుడు గొర్రెల కాపలకు తెలవాలి కాబట్టి సువార్త గొర్రెల కాపల దగ్గరికి వెళ్ళింది దూతలో వచ్చి గొర్రెల కాపర్లు చెప్పాడు పిల్ల పుట్టాడని అందుకే ఆయన పుట్టినప్పుడు నక్షత్రం వస్తుందని హలలుయా అక్కడ అక్కడ ప్రవచనం ఉంది ఎవరు ఎవరు చెప్పారు ఆ ప్రవచనం అంటే పిలాము చెప్పాడు ఆ ప్రవచనం ప్రకారముగా ముగ్గురు జ్ఞానులు బయలుదేరారు ఆ నక్షత్రాన్ని చూసి హలలుయా ఆ నక్షత్రం మనం యేసు దగ్గరికి నడిపించింది ఇలా ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటన అన్నీ రాబెట్టే కానీ ఆయన ఏ నెలలో పుట్టాడో ఏ రోజు పుట్టాడో మాత్రం రాబడలేదు ఇన్నిటిని రాయించిన దేవుడు అది ఎందుకు రాయించలేదు క్వశ్చన్ కమ్స్ ఇన్నిటిని రాయించిన దేవుడు ఆ రోజు ఏం జరిగింది ఆ కాలంలో ఏం జరిగింది అని ఒక్కొక్క ఒక్కొక్క స్వార్థికుడు మత్త మార్క్ లూకా యువను ఒక్కొక్కరు రికార్డ్ రాశారు వాళ్ళు ఏం జరిగిందో ఆ టైంలో ఆ కాలంలో ఏం జరిగిందో మరే దగ్గరికి దూత ఎట్లు మరే దగ్గరికి దూత ఎట్లా వచ్చారో ఆమె గర్భత్ ఎట్లయిందో ఆ తర్వాత దూత అక్కడ ఆ గాబ్రియాల దూత అక్కడ చక్కెర దగ్గరికి ఎలా వచ్చారో చకరయా ఎలిజబెత్ ఎలజెత్తులు దేవుడు దర్శించినప్పుడు ఎలా ఆమె గర్బత అయిందో ఆ తర్వాత వీలు ఎలా కలుసుకున్నారో ఇన్ని సంఘటనలు ఎలసబెత్తు మరియా ఇద్దరు కలుసుకోవడం అప్పటి వరకు ఆరు నెలలు ఉన్న యోహానులో యోహాను ఆమె గర్భంలో ఉన్నాడు ఏ ఎలిజబెత్ గర్భంలో ఏమి లేకుండా ఉన్నాడు మరి తల్లులో తెలుసు బిడ్డ కదులుతా ఉంటాడు లోపట తెలిసా తర్వాత మా పిల్లలకు పిల్లలు అన్న తల్లలో తెలుసు కదా మీకు కొన్నిసార్లు తంతా ఉంటాడు అవునా కాదా తొమ్మిది నెలలు తన్నడం అవి కనబడతా ఉంటాయి అలాంటి ఏ కదలిక లేనప్పుడు అవునా కాదా యోహ అక్కడ ఎలిజబెత్ దగ్గరికి ఎప్పుడైతే మరియ వచ్చి నామాన్ని ప్రకటించిందో పలికిందో ఆ ఏసు నామములో తల్లి గర్భములో ఉన్న యోహాను పరిశుతాత్మతో నింపబడి కంచలేయడం మొదలుపెట్టాడు ఇన్ని సంఘటనలు ఎన్ని సంఘటనలు తెలుసా అవన్నీ మనకు బైబిల్ రికార్డ్ అయి ఉన్నాయి మరి ఎందుకు డిసెంబర్ ఇరవై ఐదు రాయబడలేదు వై గాడ్ ఎస్ నాట్ రిటర్న్ దట్ దేవుడు ఎందుకు దాన్ని రాయించలేదు డిసెంబర్ ఇరవై ఐదున యేసు పుట్టాడని డిసెంబర్ నెలలో ప్రభు పుట్టాడని ఎందుకు ఆయన పుట్టినరోజు చేయబడలేదు ఆ తర్వాత ఆ తర్వాత ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమిపైన బ్రతికినప్పుడు ఎందుకు ఆయన పుట్టినరోజు చేయబడలేదు ఎందుకు ఆయన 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 చనిపోయాక తిరిగిలే చనిపోయాక శిష్యులు ఆ తర్వాత అపోసర కాలంలో కానీ వాళ్ళు రాసిన పత్రికలలో కానీ ఎందుకు పుట్టినరోజు చేసుకోమని చెప్పలేదు క్రిస్మస్ చేసుకోమని చెప్పలేదు చెప్తా నేనండి ఏసు జన్మిస్తే మనకు రక్షణ రాదు ఏసు చనిపోతే రక్షణ వస్తుంది ఆయన జన్మించట్లో మనకు రక్షణ లేదు కానీ ఆయన చనిపోట్లో ఉన్నది రక్షణ దేవుడి కార్యం అంటే ఆయన చనిపోట్లో ఉన్నది ఆయన మరణం మనని రక్షిస్తుంది ఆయన మరణిస్తారే మన పాపముల కోసమే మరణిస్తారే మనకు రక్షణ అందుకే మీరు చూడండి ఈ క్రిస్మస్ పాత నిబంధనలో పాత నిబం నిర్గమకాండము కాండము సారీ లేవికాండము ఇరవై మూడు అధ్యాయంలో ఏడు పండుగలు దేవుడు పాత నిపుణుల్లో ఇస్రాయల్ ప్రజలకు ఇచ్చాడు సంవత్సరంలో వాళ్ళు ఏడు సార్లు ఎక్కడున్నా సరే ఎరుశీలముకు రావాలి ఎక్కడున్నా సరే సంవత్సరంలో ఏడు సార్లు దేవుని సముఖములు కనబడాలి అది వాళ్ళకు మొదటి నెల మనకు మార్చ్ ఏప్రిల్ నెల మనకు మార్చ్ ఏప్రిల్ నెల వాళ్ళకు మొదటి నెల అబీబు నెల మనకు మార్చ్ ఎప్రిల్ ఎందుకంటే మనది రోమన్ క్యాలెండర్ వాళ్ళది జూస్ క్యాలెండర్ జూస్ క్యాలెండర్ మార్చ్ ఏప్రిల్లో ప్రారంభమవుతుంది మనకో జనవరి నుండి ప్రారంభమవుతుంది మన రోమన్ క్యాలెండర్ సో మన రోమన్ క్యాలెండర్ ప్రకారంగా అది మార్చ్ ఏప్రిల్ వాళ్ళకో అది మొదటి నెల అభిభు నెల ఆ అభిభు నెలలో వాళ్ళకు మొట్టమొదటి పండుగ ఏంటో తెలుసా పస్కా పండుగ ఏసు పుట్టినరోజు పండుగ కాదు ఎందుకు పస్కాతో మొదలు పెట్టాడు పండుగలను ఆయన పస్కా పశువుతో ఎందుకు మొదలు పెట్టాడు రక్షణ విమోచన విడుదల అయ్యేదే అంటే పస్కాల మొదలైతదే మొదటి నిర్గమంలో వారు ఐగుప్తు దేశంలో బానిసలుగా బతుకుతున్నప్పుడు వారికి విడుదలనిచ్చిందే గొర్రపిల్ల రక్తం ఆ రాత్రి గొర్రపిల్ల రక్తమును చూసి సమానభదూత దాటుకొని వెళ్ళిపోయాడు ఆయన ఇస్రాయల్ ఇంట్లోకి వెళ్ళలేదు కానీ కానీ అదే ఐగుప్తుల ఇంట్లోకి వెళ్ళి మూడు తరములలో ఉన్న జ్యేష్ఠ అందరినీ చంపేశాడు ఆయన ప్రతి ఇంట్లో మూడు తరాలు ఉంటాయి తాత ఉంటాడు కొడుకు ఉంటాడు మనవడు ఉంటాడు ఉండరా తాత కొడుకు మనవడు మూడు తరాలు మూడు తరములలో ఉన్న తొలిచులు పిల్లలందరిని చంపేశాడు ఐగుప్తులో పుట్టిన ఘోష ఇస్రాయేల్లకు విడుదల ఎందుకు వాళ్ళకెందుకు ఘోష రాలేదు వాళ్ళకెందుకు కేకలు రాలేదు వాళ్ళకెందుకు దుఃఖం రాలేదు ఎందుకంటే వాళ్ళ కొరకు ఒక గొర్రెపిల్ల చనిపోయింది అక్కడ సాయంకాల సమయంలో ఒక గొర్రెపిల్ల చనిపోయి దాని రక్తమును వారు ద్వారబంధకముల పైన గుర్తుగా రాసినప్పుడు ఆ సమరదూత ఆ రాత్రి ఆ వీధులలో వెళ్తూ ఉంటే గుర్తున్న ఇంటిలోనికైనా వెళ్ళలేదు ఎందుకంటే అక్కడ వాళ్ళకు పాపక్షమా రక్షణ ఎక్కడి నుండి వస్తుంది అంటే గొర్రెపిల్ల చనిపో దగ్గర నుండి వస్తుంది రక్షణ గొర్రపిల్ల పుట్టినప్పటి నుండి రాదు గొర్రపిల్ల చనిపోయిన దగ్గర నుండి వస్తుంది హలో అందుకే వాళ్ళ పండుగ ఎక్కడి నుండి మొదలైందంటే పస్కా పండుగ గొర్రెపిల్ల మరణించిన దగ్గర నుండి మొదలైంది గొర్రెపిల్ల వధించిన దగ్గర నుండి మొదలైంది ఏ సుక్రీసు తాను అప్పగింపబడుతున్న రాత్రి ఇక అప్పగించబడతాడు తాను చివరిసారిగా తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్నాడు అదే ప్రభురాత భోజనం ఆయన ఏమంటున్నాడు ఆ రొట్టెనెత్తి ఇది మీ కొరకైనా నా శరీరము ఇదిగో ఇప్పుడు మీరు దీన్ని తినండి తిని నా మరణమును ప్రచురం చేయండి నా పుట్టుకను కాదు నా జన్మను కాదు నా మరణమును ప్రచురించండి ప్రైజ్లో హాలూయ ఒక పాత్రను ఎత్తుకొని ఇది మీ కొరక నా కొరతని పద రక్తం దీన్ని త్రాగునప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు హాలూయా ఈ రొట్టె తిని రక్తం ఈ యొక్క ఈ యొక్క పాత్రలో త్రాగిన వాడు నా మరణమును ప్రచురించాల సువార్త ఏంటిది ప్రపంచానికి ఏసు పుట్టాడు కాదు సువార్త యేసు చనిపోయాడు అనేది సువార్త ఏసు మరణించాడనేది సువార్త అందుకే పౌలు గారు ఏమన్నాడు క్రీ అందుకే పౌలు గారు ఏమన్నాడు నేను సిలివేబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాడు నేను నేను డిసెంబర్ ఇరవై ఐదు పుట్టిన క్రీస్తుని ప్రకటిస్తున్నాడు అని లేదా సిలివేబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నా పస్కా పండుగను ప్రకటిస్తున్నా ఎందుకంటే మొదటి పండుగ కాదే విడతల పండుగ కాదే విమోచన పండుగ కాదే రక్షణ పండుగ కాదే యేసు పుడితేనికి రక్షణ రాదు ఏసు చనిపోతే రక్షణ వస్తుంది అంతేకాదు ఇప్పుడు భౌతికంగా చూడండి ప్రతిరోజు నువ్వు బ్రతకాలంటే ఏదో ఒకటి నీకోసం చావాలి మీరు బాగా చేపలు తింటారు కదా రోజు రోజు చేపలను తినేస్తారు రోజు చేపలను చంపుతారు మీరు చేపలు చస్తేనే మీరు బతుకుతారు కదా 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 చెప్పండి నాకు ఈరోజు ఏం కూర మీ ఇంట్లో ఏదో పులుసు ఉంటారు ఖచ్చితంగా ఏదో పులుసు పెట్టుంటారు మీరు చేపల పులుసు ఆ చేపల పులుసు అంటే ఆ చేప నీకోసం చచ్చిపోయింది ఇప్పుడు దాన్ని తినేందుకే నువ్వు బతుకుతున్నావు అయ్యో పాపం చచ్చిపోయింది షాప నేను చంపకూడదంటే నువ్వు చత్తావు నువ్వు తినకపోతే నువ్వు అంటావు అయితే నేను ఇప్పటి నుండి షాకారి మారుతానా బాబు నేను చెప్తాను విను నువ్వు టమాటాను తింటున్నావా టమాటా చచ్చిపోయింది నీ కోసం నిజం దాంట్లో కూడా జీవం ఉంటుంది టమాటా చచ్చిపోయింది నువ్వు ఏ కూరగాయ బ్రతకాలంటేనే మన కోసము ఏదో ఒకటి చనిపోవాలా సంబంధంగా కూడా మనం బ్రతకాలంటే మన కోసం ఏదో ఒకటి చనిపోవాలి అక్కడ ఏదో ఒకటి అంటే అది గొర్రె పిల్లయి ఉన్నాడు అందుకే ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తమును త్రాగి మనం బతుకుతాం ఈ రోజున ఆయన చనిపోవడం ద్వారా ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగి ఈరోజు బతుకుతా ఉన్నాం ఈరోజు మనం ఏది ఆత్మ సంబంధంగా మాట్లాడుతున్నా అసలు నీకు పండుగలలో కూడా నీకు క్రిస్మస్ లేదు ఏడు పండుగలు మొదటి నెలలో మూడు పండుగలు వస్తాయి మొదటిది పస్కా పండుగ రెండవది పులియని రొట్టెల పండుగ మూడవది ప్రథమ ఫలముల పండుగ మొదటి నెలలో ఈ మూడు పండుగలు ఏసుక్రీస్తు యొక్క మొదటాకలో జరిగింది ఆయన చనిపోయినప్పుడు పస్కా ఆయన మూడు రోజులు భూమిలోనికి వెళ్ళినప్పుడు పులియని రొట్టెలు అందుకే ఆయన శరీరము కుల్లిపోలేదు కుల్లిపోవడానికి వీలు లేదు అవున్ అది పులియని రొట్టెల పండుగ అందుకే నా శరీరం మీకు ఆహారమై ఉన్నది ఇదిగో ఈ రొట్టె నా శరీరానికి సాదృశ్యం మీకు అర్థమైతుంది చెప్పింది ఆ తర్వాత ఆయన తిరిగి పునరుద్ధానుడే లేచినప్పుడు అది ప్రథమ ఫలముల పండుగ మొదటి మూడు పండుగలు ఏసుగ్రీ స మొదటి రాకలో జరిగినాయి ఇక తర్వాత పస్కా పండుగ దగ్గర నుండి నలభై రోజులకు యాభై రోజులకు పెంత కోస పండుగ వస్తుంది ఎందుకంటే పెంత కోస్తూ అంటేనే అర్థము యాభైవ అని అర్థం యాభై దినామనికొస్తుంది అంటే మన లెక్కలో చూస్తే జూన్ జూలైలో వస్తుంది అది ఎందుకంటే ఇది మార్చి ఎప్రిల్లో అయితే అది బహుశా జూన్ లేదా జూలైలో వస్తుంది ఏది కోసు పండుగ ఈ పెంద కోస పండుగ నింపబడుట ఎందుకంటే పెందకోస పండుగ రోజున ఏం చేస్తాడో తెలుసా యాజకుడు రొట్టెలను తీసుకొని అగ్నితో కాలుస్తాడు ఈ రొట్టెలను తీసుకొని అగ్నితో కాలుస్తాడు మీకు అర్థమైంది చెప్పింది ఈ రొట్టెలు నువ్వే ఆ రొట్టె నువ్వే ఎందుకంటే ఏసుక్రి శరీరం ఎవరు మనమేనా సంగమే కదా ఏసుక్రి శరీరము ఇప్పుడు ఆ రొట్టెవరు శరీరం శరీరం ఎవరు ఇప్పుడు ఈ సంఘం ఆయన దేంతో కాల్చాడు ఆయన పెందకోస పండుగ రోజున అగ్నితో కాల్చాడు ఆయన పరిశుద్ధ ఆత్మ ఆఫీస్ కాల్చాడు ఆయన అది పెంద పండుగ తర్వాత మళ్ళీ ఏడవ నెల వస్తుంది మనకు అది సెప్టెంబర్ అక్టోబర్ వస్తుంది మనకైతే ఎందుకంటే మనదంతా రోమన్ క్యాలెండర్ ఇది రోమ రోమా ప్రభుత్వం వాళ్ళు తయారు చేసిన క్యాలెండర్ ఇది యూదుల క్యాలెండర్ వేరు ఆ సెప్టెంబర్ అక్టోబర్లో వాళ్ళకి ఏడవ నెల వస్తుంది ఆ ఏడవ నెలలో మళ్ళీ మిగతా మూడు పండుగలు ఉంటాయి ఐదవ పండుగ బూరెల పండుగతో మొదలవుతుంది బూరెల పండుగ ఆ బూ శృంగ బూర బూరల పండుగ శృంగధ్వనుల పండుగ ఆ పండుగ తర్వాత శృంగధ్వనుల పండుగ తర్వాత నెక్స్ట్ ప్రాశ్చిత పండుగ ప్రాయశ్చిత పండుగ తర్వాత ఆ తర్వాత పర్ణశాలల పండుగ గుడారాల పండుగ తాత్కాలికమైన గుడారాలు తీసివేసి శాశ్వతమైన గుడారాలకు వెళ్ళడం ఎనిమిదో రోజున ఏడు రోజులు వాళ్ళు తాత్కాలిక గుడారలో ఉంటారు ఎనిమిదో రోజున వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే శాశ్వతమైన గుడారాలకు వెళ్తారు సో ఇక్కడ ఏడవ నెలలో వచ్చే ఈ మూడు పండుగలు ఇప్పుడు అవి ఏడవ సంగకాలమైన మన మనకాలంలో నెరువేరుగు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు అవి బూరల పండుగ తర్వాత ప్రాశిత పండుగ ఆ తర్వాత ఇప్పుడు మనమున్న పర్ణశాల పండుగ గుడారాల పండుగ మనం కరెక్ట్గా ఇప్పుడు అక్కడికి వచ్చేసాం మీరు ఈ ఏడు పండుగలలో ఎక్కడైనా ఏసు పుట్టినరోజున పండుగ ఉందేమో నాకు ఒకవేళ ఏసు పుట్టినరోజున పండుగ చేసుకోవాలంటే ఏడు పండుగలలో లేదా ఎనిమిదో పండుగగా లేదా తొమ్మిదో పండుగగా ఏదో ఒక పండుగగా దేవుడు ఇసాలకి ఇచ్చి ఉండాలా పస్కానిచ్చిన దేవుడు కొత్త వచ్చినప్పుడు నిజంగా పస్కా పశువు ఏసుక్రీస్తు స్వచ్ఛ రక్తాన్ని కాచాడు అక్కడ ఆయన మరి రోజున ఆ పండుగ ఉండాలిగా ఎనిమిదో పండుగనో తొమ్మిదో పండుగనో లేదే పైగా పండుగ మొదలయ్యేదే ఆయన మరణంతో పండుగ పాత నిపంలో మొదలయ్యేదే ఆయన మరణముతో పుట్టుకతో కాదు మరణముతో ఎందుకంటే మరణంలోనే నీకు జీవం ఉన్నది ఆయన మరణిస్తేనే నువ్వు బ్రతుకుతావు ఆయన మరణిస్తే నీకు క్షమాపణ ఆయన మరణిస్తే నీకు రక్షణ ఆయన మరణిస్తేనే విమోచన అందుకే ఆయన నా మరణాన్ని ప్రచురం చేయమన్నాడు ఆయన ఈరోజు అపవాది కల్పించిన అబద్ధాన్ని క్రిస్మస్ పండుగను ప్రపంచమంతా చేసుకుంటాంది క్రిస్మస్ వేడుకలు నేను వచ్చేటప్పుడు చూసిన ఒక ఒక కొంచెం ఫర్లాంగ్ దూరం పోడితే నాకు బోర్డు కనబడుతుంది క్రిస్మస్ పండుగ మళ్ళీ ఇంకొంచెం ఫర్లాంగ్ పొడతా మళ్ళీ పూడతాను అండి క్రిస్మస్ పండుగ నేను గమనించుకుంటూ వస్తాను నేను ఇప్పటికి అరే ఎన్ని క్రిస్మస్ పండుగలరా ఇవి బైబుల్లో లేని పండుగ కోసం ఇంత ఫైటింగ్ ఏంది కొందరు అంటారు మార్పాస్టర్ గారు మీరు అలా చెప్తే హిందువులు రెచ్చిపోతున్నారు బాబు నేను ఏసు పుట్టలేదని చెప్తలేను నేను లేదని చెప్తాను నేను ఏసు జన్మించలేదని నేను చెప్తలేను నేను ఏసు జన్మదినము పండగగా చేసుకోమని లేదు అని చెప్తాను నేను వాడు ఒకవేళ దాన్ని ఆసరగా తీసుకొని వాడు విమర్శిస్తున్నాడంటే కనీసం ఆ హిందువు అయినా అయినా వీళ్ళకి మార్మనుసు రావాలా ఈ బుద్ధీనులకు ఈ అజ్ఞానులకు ఆ హిందూ అంటున్నాడు బైబిల్లో ఎక్కడుందని ఓడంటాడు బైబిల్లో ఉంది చరిత్రలో రాయబడది అసలు నేను చెప్తున్నా పండుగలలో పాత నిపుణుల పండుగలన్నీ ఇప్పుడు కొత్త నిపుణులు జరుగుతానే అవి ఆ కొత్త నిపుణులలో జరుగుతున్న పండుగలలో పాత నిపుణులు పండుగలలో ఎక్కడ ఏసు పుట్టినరోజు పండుగ లేదు ఏసు చనిపోవడదాన్ని కూర్చున్నది ఏసు మరణించిన కూర్చున్నది ఎందుకంటే ఆయన వచ్చిందే దానికోసం ఆయన పుట్టున్నే మరణించడం కోసం ఆయన మరణంలోనే మనకు రక్షణ ఉన్నది ఆయన రక్తం కాచపోతే మనకు పాపక్షమాపణ లేదు ఆయన రక్తం గార్చపోతే మనకు ఎవరికి పాపక్షమాపణ లేదు కానీ ఈ రోజున ప్రపంచమంతా ఎబద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నది యబద్ధాన్ని లేదు బైబిల్లో ఏసు జన్మించాడు హండ్రెడ్ పర్సెంట్ ఏసు జన్మించాడు నీ నా పాపములన్నీ మోసుకొని పోవడానికి యేసు మన కోసం మరణించడానికి జన్మించాడు ఆయన కానీ దాన్ని పండగగా చేయొద్దు మనం పండుగగా మనం దాన్ని తిని తాగకూడదు మనం అందుకే రాత్రి జాగ్రత్తగా వినండి నేను చెప్పేది నేను చెప్పే చాలా జాగ్రత్తగా గమనించండి నీ క్రియలను నేను ఎరుగుదును ఓ ఇక్కడ పండగ రైతులు ఉన్నారా రికార్డ్ అవుతాంది మీకు విషయం చెప్తా ఒక్కడ చెప్తా మంచి వినండి ముగించే ముందు ఇంకా పది నిమిషాలు ఉంది నాకు సిగ్నల్ వచ్చింది అక్కడ జాగ్రత్త వినండి జాగ్రత్త వినండి తిండి తర్వాత భోజనాల తర్వాత ముందు జాగ్రత్త వినండి లేని దానిని చేసిన పాపమే ఉన్నదాన్ని చేయకపోయినా పాపమే మీకు అర్థమైందని చెప్పింది లేని దానిని చేసిన పాపమే ఉన్న దాన్ని చేయకపోయినా పాపమే పాసర్ గారు మీరు ఎక్కడో చూపించు చూపించాలా చూపించాలా చూడండి ప్రకటన గ్రంథం తీయండి ఇరవై రెండు అధ్యాయం పద్దెనిమిది వచ్చాం ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది ఈ గ్రంథమందున్న అందు ఉన్న ప్రవచన వాక్యములు విను ప్రతి వానికి నేను సాక్ష్యమించింది ఏమనగా ఎవడైనాను వీటితో మరి ఏదైనా నువ్వు కలిపిన ఏడరా క్రిస్మస్ కలిపిన ఏడరా ఓయ్ ఎవడైనాను వీటితో ఏదైనా కలిపిన ఏడలా ఏ బిషప్ అయినా వీటిలో కలిపిన ఏడల ఏ సంస్థ అయినా ఏ సంఘ శాఖ అయినా వీటిలో కలిపిన ఏడలా క్రిస్మస్ను కలిపిన ఏడలా ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలగజేయును ఇప్పుడు తెగుళ్ళన్న వస్తాయి వీళ్ళపైకి దేవుని తెగులని విలుపకి రాబోతున్నాయి ఎందుకంటే బైబిల్లో కలపడానికి వీలు లేదు లేని దాన్ని చేయడానికి వీలు లేదు లేని దాన్ని చేయడానికి వీలు లేదు మరి ఉన్నదాని బ్రదర్ చౌదాం కింద చెప్పాడు ఎవడైనా ఈ ప్రవచన గ్రంథం వాక్యంలో ఏదైనా తీసివేసిన ఎడలా దేవుడి గ్రంథంలో రాయమండ జీవ పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చెయ్యును ఏదైనా తీసేస్తే అంటే ఉన్నది చేయకపోవడం ఉన్నదాని చేయకపోవడం లేని దాన్ని చేయడం కలిపి చేర్పడి జ్ఞానాన్ని నువ్వు బైబిల్ దగ్గర చూపించకు నీ లెక్కలు బైబిల్ దగ్గర చూపించకు నీ లెక్క